Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే వారికి శుభవార్త. నిన్న పెరుగుదల నమోదు చేసిన బంగారం ధరలు ఈరోజు మళ్ళీ తగ్గుదల అయితే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేసే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 410 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 53,800 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 500 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 65,750 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 540 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 71,730 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండి 87,000 రూపాయలు దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు తగ్గుదల నమోదు చేయగా వెండి మాత్రం నిలకడగా కొనసాగుతూ ఉంది. ఫ్రెండ్స్.